ఓడిసి మండలం వెంకటాపురం పంచాయతీ ఈరాణపల్లి గ్రామం పాలివారపల్లిలో దాదాపుగా మూడు నెలల నుంచి నీళ్ళు కొరత చాలా ఇబ్బందిగా ఉంది. ఆ లేడీస్ అయితే ఒక కిలోమీటర్ దూరంలో తెచ్చుకోవాలా, పనులు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీ సీట్ కానీ ఎవరు పట్టించుకోలేదు. దీనికి పంచాయతీ సెక్రటరీకి శ్రీకాంత్కి అయితే నాలుగు సార్లు ఫోన్ చేసినాను, ఆ సార్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నీళ్ళ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. పనులు చేసుకున్నాం కాబట్టి కరెంట్ ఏ టైంలో వస్తుందో ఏ టైంలో తెలియదు కాబట్టి దీన్ని తొందరగా సహకరించాలని కోరుతున్నాము. సర్పంచ్కి అయితే రెండు నెలల మీకు చెప్తున్నాము, చేస్తా చేస్తా అంటే ఎవరికి పట్టించుకోలేదు. దయచేసి సహకరించండి. పంచాయతీ అడిగితే రెస్పాన్సిబుల్ లేదు, ఫోన్ అయితే పడుతుంటారు, చాలా ఇబ్బందిగా ఉంది.
మూడు నెలల నుండి అట్లే ఉంది.
మూడు నెలలు అయిపోతుంది దాదాపుగా. మూడు నెలల మించి ఒక కిలోమీటర్ వల్ల బోర్ దగ్గరికి
పోతున్నాం, మూడు నెలల నుండి బాధపడుతున్నాము.
చెప్పమనండి.
ఏమైనా మాత్రము.
మూట పోలేదు. ఇంకా సర్పంచ్కు ఎంపీ రెడ్డికి అందరూ చెప్పినా ఎవరు పట్టించుకోలేదు. ఓట్ల కోసం అయితే ముందుగానే వస్తారు, రెండు నెలలు నీళ్ళు తాగైతే రాలేదు.
నీళ్ళు తాగేకైతే.
చెప్తే వస్తాం వస్తామంటారు, ఇంతవరకు రాలేదు. మా సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అది సహకరించండి.
కుళాయిలు వేస్తాము, బోర్లు వేస్తామంటారు, మళ్ళీ తొట్టి తొట్టించారు అని చెప్పండి.